నేను కూడా అనుకుంటున్నా, కానీ ఇలాంటి ఇబ్బందులు ఉన్నప్పుడు, ధర్మానికి న్యాయం లేనప్పుడు నేను ఎందుకు చేయాలని అనుకున్నా కాబట్టి ఇంట్లో ఒప్పుకోరు, ఇట్లా ఒప్పుకోరు. ఆ వేదన భరించలేకనే నేను ఆ రోజు మండే రోజు ఎగ్జాక్ట్ నేను జీపీకి వెళ్ళినా, వెళ్ళి మా మా పంప్ ఆపరేటర్ బాలరాజుకు అన్ని తాళాలు అవి అప్పచెప్పిన. ఎందుకు మేడం ఇట్లా ఇస్తున్నారంటే ఏం లేదు నేను ఊరుకోతున్నా అని చెప్పిన. ట్రాన్స్ఫర్ లెటర్ కూడా అక్కడే రాసుకున్నా, ఎందుకంటే నేను వెళ్ళిపోతే ఊరికి ఇబ్బంది ఉండదు, మళ్ళీ సర్వీసు ఇబ్బంది అవుతుందేమోనని లెటర్ రాసి నేను వచ్చేసిన. ఇక వాళ్ళకి తాళాలు అప్పచెప్పి నేను బండి తీసుకొని సిరిసిల్లకు వచ్చేసి అక్కడ పెట్టేసి నేను బస్సు ఎక్కేసిన. నాకు ఎదురుగా ఏ బస్సు ఉంటే ఆ బస్సు సికింద్రాబాద్ బస్సే.
లెటర్ ఎక్కడ పెట్టారు?
ఏంటి లెటర్ వాట్సాప్లో పెట్టిన నేను
లెటర్ రాసి ఎక్కడ పెట్టారు? ఎవరికి?
ఎంపీడీఓకి ఇట్లా నేను చేయలేను సార్, నేను మానసిక క్షోభ భరించలేకపోతున్నా. ఎందుకంటే మూడు సార్లు నేను లెటర్కి సార్ కూడా ఇచ్చిన కలెక్టర్ సార్కు. ఫస్ట్ లెటర్ ఏమో సఖీ సెంటర్కి ఫార్వర్డ్ చేసారు, రెండో లెటర్ ఏమో చూసి చూసి డిపిఓకి ఫార్వర్డ్ చేసారు, థర్డ్ లెటర్ ఇక లీవ్ కోసమే పోదాం, ఇక భరించలేకపోతున్నాను వెళ్ళినప్పుడు చేయాల్సిందే అమ్మా, చేయక తప్పదు, మేము చేయట్లేదా అని అన్నారు.
ఎంపీడీఓ అడిగితే డిపిఓతో మాట్లాడి చర్చించుకోవాలని చెప్పి అని చెప్పారట.
అట్లా సార్ నా చేతిలో లీవ్ శాంక్షన్ లేదు, నీ ట్రాన్స్ఫర్ శాంక్షన్ కూడా నా అథారిటీ కాదమ్మా, కలెక్టర్కి చెప్పండి అనే చెప్పిర్రు. ఇట్లా ప్రతి ఇక్కడ వాళ్ళు అటు అక్కడ వాళ్ళు ఎన్ని చేసినా అప్పటి మందం వేరే న్యాయం చేయాలి కాబట్టి భరించుకుంటే ఈ పది మంది కోసం నేను మిగతా వాళ్ళకి నైంటీ నైంటీ పీపుల్కి నేను ఎందుకు అన్యాయం చేయాలని చెప్పి నా సర్వీస్ చేసుకుంటూనే వస్తున్నా. ఇక వాళ్ళు వచ్చి కూర్చుంటే మిగతా జనం కూడా ఇలా అమ్మాయిలు ఇలా ఉన్నట్టు ఇలా పంచాయతీ ఉందని వెళ్ళిపోతారు. వీళ్ళ తెలుసు కానీ ఎవరు ముందుకు రావట్లేదు. అతను ముట్టుకుంటే పెట్టా ఏమన్నా అంటే ఎస్సీ ఎస్టీ కేసు పెడతాడు మల్లేష్ బాబు. అలా నేను కూడా పెట్టుకుంటా పోవచ్చు, అందరు కేసులు పెట్టుకుంటూనే పోతే న్యాయం ఏడు ఉంటుంది అని చెప్పేసి మా మార్చుదామన్నట్టు అనుకున్నా. కానీ వాళ్ళు ఇంత మానసిక క్షోభకు గురి చేస్తారని నేను అస్సలు అనుకోలేదు. ఇప్పుడు ఇది ఇంత నేను వెళ్ళిపోయినా, ఎందుకు వెళ్ళిపోయినా చావడం కూడా ఒక నేరమే, నేరం కాబట్టి నేను డైరెక్ట్ ఏ బస్సు ఉంటే ఆ బస్కి వెళ్ళిపోయినా.
లాస్ట్కి మీరు
లాస్ట్ దైవ దర్శనం చేసుకొని నా డెసిషన్ తీసుకోవాలి, ఈ స్టేట్లోనే ఉండద్దు, నేను ఏపీలో పోయి ఎక్కడన్నా బతికి తర్వాత వీళ్ళకి నచ్చ చెప్పుదామని వెళ్ళిపోయినా. తర్వాత వీళ్ళు ట్రాక్ చేసుకున్నారు, నన్ను ఈ ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టేసిన. ఇక నేను లెటర్ బస్ ఎక్కి డిపిఓకి ఒకటి ఎంపీడీఓకి అదే లెటర్ అందరికీ ఫార్వర్డ్ చేసేసి వెళ్ళిపోయినా. జరిగింది ఇది.
అదే అంటే మీరు ఇంక ఇప్పుడు ఇప్పటికి కూడా మీకు ఏమైనా ఎవరివైనా ప్రాణభయం ఉందా?
ఏదో ఇంకా.
ఇప్పుడు ఇప్పుడు అంటే చెప్పింది వేరు, అక్కడ జరిగేది వేరు. ఇప్పుడు జీపీకి వచ్చాక మనం సంబోధించడం కూడా ఈమె ఆమె ఈమె ఆమె, నేను మనిషిని కాదా? అట్లీస్ట్ మీరు మేడం అని పిలవకండి, చెప్పండి ఏదో అని చెప్పొచ్చు కదా. ఏ ఈమె ఇత్తలేదు, ఎంపీడీఓ సార్ రాయమన్నా కూడా ఈమెనే ఇత్తలేదు, వాళ్ళు చెప్పినా కూడా ఈమెనే ఇస్తలేదు. అయినా నేను ఎందుకు ఇవ్వాలి చెప్పండి, ప్రూఫ్ ఉంటే ఇస్తా అని చెప్పిన నేను. ఇప్పుడు ఒకనొక సందర్భంలో వీళ్ళు ఊకీడ వచ్చి కూర్చుంటేనే ఇట్లుంది. ఈ ఒకనొక సందర్భంలో అంతకుముందు సార్ వాళ్ళే అన్నారు, ఇతని తాకిడి నేనే పట్టించుకుంటలే, నాకే ఇబ్బందికరంగా ఉంది, నా సెక్రటరీ పరిస్థితి ఏందో అని కూడా అంతకుముందు ఉన్న వీరబుచ్చయ్య సార్ కూడా అన్నారు. నా పరిస్థితి నీ పరిస్థితి ఏంటో నేను తెలుసుకోలేనా అమ్మా అని అన్నాడు అతని వ్యక్తిత్వం చూసి.
వాళ్ళ మీద ఏమన్నా కంప్లైంట్ చేశారా? ఏమన్నా ఫిర్యాదు చేశారా?
ఇప్పటి వరకు ఏం లేదు, నేను ఆలోచించుకుంటున్నా ఏం చేయాలని ఆలోచించ. ఎందుకంటే నేను నిన్న నైట్ రావడం జరిగింది ఇదే. ఎందుకంటే నేను చేసిన తప్పే, ఏ రకంగా తప్పంటే మా అమ్మ నన్ను వదిలి పెళ్ళి వెళ్ళిపోవడం తప్పు, కానీ ఇక్కడ ఉండి నేను ఈ క్షోభను అనుభవించలేను, బ్రతికుండాలి. వీళ్ళకు నేను లేను అనే భావన తీసుకురావద్దు, భరించే తట్టుకోలేరు కదా పేరెంట్స్ కదా. నాకు విషయం తెలుసు, కానీ నాకు మనస్సాక్షి అసలు ఒప్పుకుంటలేదు. నేను ఇంతవరకు కరెక్ట్ చేసినా కానీ నాకే ఎందుకు ఇట్లా జరుగుతుందని.
ఇందిరమ్మ కమిటీల పేర్లు కూడా మీరు చేంజ్ చేసారని చెప్పి మాట్లాడుతున్నారు మేడం, నిజమా? మీరు
ఇందిరమ్మ కమిటీ పేర్లు చేంజ్ చేయడం అంటే అది కూడా ఎవిడెన్స్ ఉంది.
ఆ.
వీళ్ళు ఇట్లా చేస్తారనే నూట నలభై నాలుగు పేర్లు ఒక్కొక్క పేరు చదువుకుంటా రంగయ్య అనేటైన ఇవ్వడమా వద్దా?
ఉమ్.
మీరే అందరున్నారు కమిటీ సభ్యులు కూడా. ఏ రంగయ్య ఎందుకు, రంగయ్యకు ఐదు ఎకరాల భూమి ఉంది, అద్దద్దు అతిశయ్. వాళ్ళు చెప్పింది కానీ అది ఉంటుందా? వాళ్ళే చెప్పారు, గవర్నమెంటే చెప్పింది, ఇందిరమ్మ కమిటీ సభ్యులతోటే తీసుకొని రమ్మని చెప్పిండు. చెప్తున్నప్పుడే అంటున్నా కదా, మల్లేష్ బాబు మల్లేష్ బాబు అనే వ్యక్తి గూనెపెంకలు ఉంది, అది ఎలిజిబుల్ ఎలిజిబుల్ చేయొచ్చు. గుగ్గిల శ్రీకాంత్ అనే గౌడు నాకు బిల్డింగ్ ఉంది, ఆయనకు బిల్డింగ్ ఉంది, సర్వే చెప్పేటప్పుడే survey I mean list out చేసేటప్పుడే చెప్పిన మీకు బిల్డింగ్ ఉంది, ఏ లేదు పెట్టు, నువ్వు ఎందుకు అట్లా చెప్తున్నావు, అందరు సెక్రటరీలు పెట్ట పెడతారు, నువ్వు పెట్టావు, మాది మేము చెప్పినట్టు వినాలి నువ్వు అన్నాడు. అట్లా ఎట్లుంటుంది, మీరు మీటింగ్ కూడా విన్నారు కదా, ఎందుకు ఇదంతా ఇది పెరుగుతూనే ఉంటుంది కదా, సరే వచ్చినప్పుడు చూసుకోండి నెక్స్ట్ లిస్ట్లో చూద్దాంలే అని అప్పటి మందం కాంప్రమైజ్ చేసిన. ఎందుకంటే ఇది ఇక్కడ కాదంటే అక్కడికి పోతుంది, అక్కడ కాదంటే అక్కడికి పోతుంది, పొడిగింపే అవుతుంది తప్ప సాల్వేషన్ అవ్వట్లేదు. అందుకోసం అని చెప్పేసి నేను చెప్పేసిన, మీకు రాదన్నట్టుగానే చెప్పేసిన. ఒకనొక సందర్భంలో సార్ కూడా ఇచ్చేయమ్మా అని అన్నారు. ఇచ్చేయమన్నప్పుడు రేపు నేను ఒక్కటే కాదు కదా, నా అథారిటీ ఉంటుందా, పైన ఒక టీం ఉంది, వాళ్ళు వచ్చి చూస్తారు కదా, చూసినప్పుడు నేనేం చేస్తా దానికి?
ఏ సార్ ఏమన్నారు? ఏ సార్ ఏమన్నారు?
ఎంపీడీఓ సారు లిస్టు చూసుకొని ఇచ్చేయమ్మా వాళ్ళకు నేను నచ్చ చెప్తుంది అని పోయిరట. ఆ లిస్టులో ఇక రండి మళ్ళీ ఇక సాటర్డే ఆల్రెడీ అన్ని విలేజెస్ ఇచ్చిర్రు, బద్దెనపల్లిది ఇంకా రాలేదు సాటర్డే రోజు. ఇక చెప్పమ్మా ఒకసారి చెప్పమ్మా, ఫ్రైడే రోజు ఇంకా రాలేదు, ఫైవ్ వరకు ఇమ్మన్నాడు ఫ్రైడే ఆ రోజు, గుడ్ ఫ్రైడే రోజు. ఇల్లు పరిస్థితి ఇట్లు సార్, నేను ఏం చెప్పాలి? ఇక ఫైనల్గా మళ్ళీ ఎట్లా అంటే ఒక మనిషికి ఫోన్ చేసి చెప్తే ఇంకో మనిషి కోపం. నేను చెప్పేది అందరికీ ఒక్కరి ముందొచ్చి గ్రూప్లలో ఫోటో పెట్టుకొని ఉంటే ఈ మేడం ఆ లీడర్కే చెప్పింది కావచ్చు, ఈ లీడర్కే చెప్పింది కాబట్టి అని ఇట్లా వాళ్ళది వాళ్ళే రీక్రియేట్ చేసుకున్నారు, వాళ్ళది వాళ్ళకి కోఆర్డినేషన్ లేదు సరిగా. అయినా కానీ లాస్ట్ ఫైనల్గా ఒక కమిటీ ఒక గ్రూపే క్రియేట్ చేసిన వాళ్ళకి నేను రండి లిస్ట్ ఇవ్వాలి, బద్దెనపల్లి ఉంది, మీ నలుగురు కోసం చూసుకొని సామాన్య ప్రజలకు నేను అన్యాయం చేయలేను, దయచేసి వచ్చి ఇచ్చిపోండి అని అంటే వస్తారు. కోదాది మల్లేష్ బాబు అనే క్యాండిడేట్ కూడా కమిటీలో ఉన్నాడు. ఇటు నేను కమిటీలో లిస్ట్ అవుట్ చేయాలా, నా చెక్కు రాస్తా అన్నవాటగా రాయవ, అత్త అత్త అన్నవాటగా రాస్తా అన్నవాటగా, అది ఇంకా అండర్ ప్రాసెస్లో ఉంది, అది ఏందో చూస్తున్నారు, వాళ్ళు చెప్పగానే మేము రాస్తాము, కరెక్ట్ ఉంటే ఇస్తాము, ఆయన అక్కడ నుంచి ఇవ్వండి అని ఒక లెటర్ ఇస్తే ఇస్తా అని చెప్పిన. అంతా నువ్వే ఉన్నావు అసలు, అంతా నీ మీదనే ఉంది, నువ్వు ఎందుకు రాయవు చెక్కు, వాళ్ళేమో రాయమంటారు నువ్వేమో రాయవని అట్లా అన్నాడు. అక్కడేమో కమిటీ నేను ఆల్రెడీ ఫోన్లు వస్తున్నాయి, మీ ఊరిదే రాలేదమ్మా, మీ ఊరిదే రాలేదు. ఎప్పటికప్పుడు సార్ కూడా చెప్తున్నా సార్ వీళ్ళు లిస్ట్ ఇవ్వట్లేదు, వాళ్ళ వాళ్ళ దగ్గరనే పెట్టుకున్నారు అని చెప్పి చెప్తే తీసుకురా అమ్మా నచ్చ చెప్పమ్మా అని అన్న. ఇక్కడ కూడా నా అంతరామం చంపుకొని స్మూత్గానే డీల్ చేసిన.
ఇవ్వాలి, అది జనాలకు సంబంధించిన విషయము, మీరు మీరు కొట్లాడుకుంటే కరెక్ట్ కాదు అని చెప్పినప్పుడు మేము తీసుకొస్తాం, నువ్వు నువ్వు ఫీల్డ్ వర్క్ చూసుకోపా అని నన్ను కూర్చున్న దాన్ని జీప్లోకి వెళ్ళి పంపించి వాళ్ళే ముగ్గురు సాయంత్రం దాకా కూర్చున్నారు అక్కడే, మధ్యాహ్నం దాకా కూర్చున్నారు లిస్టు కోసం అని మళ్ళీ ఫోన్ చేసిన అభిగౌడ్ అని, ఏమైంది అభిగౌడ్? ఇగో గుగ్గిలో శ్రీకాంత్ దగ్గర ఉంది మేడం లిస్ట్ తయారు చేసినా కానీ లంచ్కే ఎండు, ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది, మీరేం టెన్షన్ పడకండి ఎంపీడీఓ గారికి మేము అప్ప చెప్తామని చెప్పారు. లేదు నాకు ఫోన్లు వస్తున్నాయి, ఎందుకంటే అందరు సెక్రటరీలు ఆఫీసర్లనే కదా అడిగేది వాళ్ళైనా, అందుకని చెప్పి ఇవ్వండి ఇవ్వండి అన్నప్పుడు వాళ్ళు ఏమన్నారు, సాయంత్రం ఆరింటికి పోయిరట.
గడు పోలే బయట కోరే.
ఆరింటికి పోయినా ఆ లిస్టు కూడా పేర్లు రాసుకొని పోయిర్రు, అంతవరకే తెలుసు.
మండలంలో మీలాగే వాళ్ళ సెక్రటరీలు ఇంక ఇబ్బంది పెడుతురా మేడం ఏమన్నా మండలంలో పంచాయత్ సెక్రటరీలు ఎవరన్నా
వాళ్ళు కాకుండా ఇంకెవరైనా.
ఉమ్.
సెక్రటరీలా నన్న
వేరే ఇంకా వేరే సెక్రటరీలు ఇబ్బంది పడుతుర్రు ఏమన్నా ఇట్లా ఈ-
మీలాగా అంటే మీలో పనిచేసే.
తోటి సెక్రటరీలు అంటే ఇది గవర్నమెంట్ స్కీమ్ కాబట్టి మేము చేయాలి, కాకపోతే ఒక ఒకటి పా చెప్పిండ్రు అంటే ప్రస్తుతము ఎవరైతే ఉంటారో విలేలా కమిటీలు ఉన్న వాళ్ళు పాటించాలి కదా. అట్లా ఇట్లా వీళ్ళది రాయండి వాళ్ళది రాయండి అని పెట్టడం ఇబ్బందే కదా సెక్రటరీలకు, ఇబ్బంది పడుతున్నారు చాలామంది. కాకపోతే ఇప్పుడు ఇక నేను నేను అంతకంటే ఎక్కువ ఇబ్బంది అవుతాను, ఎందుకంటే నేను హానెస్ట్గా వర్క్ చేయాలనుకుంటా, అందుకోసమని. నాకు నా తోటి సెక్రటరీలు కూడా చెప్తున్నారు మనసు మీదకి తీసుకోకు తీసుకోకు అని అంటే నేను తీసుకుంటా, ఎందుకంటే కరెక్ట్గా చెప్తున్నా, చేయాలి చేయాలి మన కర్తవ్యం అదే కాబట్టి నేను తీసుకుంటాను, లైట్ తీసుకోలేను కదా. ఇలాంటి వ్యక్తులు నేను ఇంటికైనా కూడా సఫరు. మా ఇంటికాడ పంది వచ్చింది, పందులు వస్తున్నాయి మల్లేష్ బాబు అనేట ఆయన, సండే వస్తే వాళ్ళు లైటు ఇటు ఇరుగుతుంది, ఈ పోలు పడుతుంది, చెట్టు మా ముందు పడింది, పందులు వస్తున్నాయి, ఏం చేస్తున్నావు నువ్వు, ఇష్టం వచ్చిన మాట్లాడ. అసలు ఎందుకు ఇట్లా ఉంటారు జనాలు? ఒక సినిమాలో డైరెక్టర్ కూడా విలన్ ఇంత రీక్రియేట్ చేయరు తెలుసా. ప్రతిఘటన సినిమాలో విజయశాంతి ఏ రకంగా అనుభవించిందో ఆ రకంగా అనుభవిస్తున్నా, అందుకే నేను వెళ్ళిపోవాల్సి వచ్చింది.